ఎల్లమ్మబండ రైతు బజారు పక్కన అగ్ని ప్రమాదం జరిగింది. త్రుటిలో ప్రమాదం కూడా తప్పిందని చెప్పుకోవచ్చు. స్థానికంగా అక్కడ రైతు బజారు పక్కన ఉన్నటువంటి చెత్తను ఎవరో తెలియని వ్యక్తులు కాల్చడంతోనూ అది అయ్యే క్రమంలో స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఫైర్ సిబ్బంది హుటాహుటిన వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న కేబుల్ వైర్స్, విద్యుత్ శాఖ వైర్లు కొన్ని తగలబడ్డాయి.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.